హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు పెన్షన్లు గురించి తాజా సమాచారం. ఏపీ ఉద్యోగులు పెన్షనర్ల మే నెల జీతాలు పెన్షన్ల విషయానికి వస్తే ఉద్యోగులకు సంబంధించిన జీతాలు మాత్రమే జమ అవుతున్నాయి. కానీ ఇంతవరకు పెన్షనర్లకు ఎవరికీ కూడా జమ కాలేదు. పెన్షనర్లకు సంబంధించిన బిల్లుల్లో కూడా ఎటువంటి కదలిక లేదు. అనకాపల్లి, అరకు, చింతపల్లి, చోడవరం, భీమునిపట్నం, నరసాపూర్, సీతమ్మధార, నెల్లూరు మరియు పొదలకూరు, నాయుడుపేట, బుచ్చి, వింజమూరు, నిడదవోలు, నంద్యాల, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ట్రెజరీల పరిధిలో పెన్షన్ బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. కానీ తరువాత దశకు చేరుకోలేదు. అంతేకాకుండా సో ఫ్రెండ్స్, ఇంకా ఉద్యోగులకు సంబంధించిన జీతాలు మాత్రమే జమ అవుతున్నాయి. కానీ ఇంతవరకు పెన్షన్లు ఎవరికీ కూడా జమ కాలేదు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.